పూర్వ విఆర్ఓలు మరియు విఆర్ఏలకు మరోసారి ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఇస్తామని ఆ శాఖ మంత్రి చెప్పడం జరిగింది కదా, జీపీఓకి సంబంధించి, గ్రామ పాలనా ఆఫీసర్స్కి సంబంధించి. ఆ విధంగానే ఈరోజు వరంగల్కి సంబంధించి ఒక లెటర్ అయితే చూస్తున్నాం మనం ఇక్కడ. ఇక్కడ GPO ఎగ్జామినేషన్స్ అని కనిపిస్తుంది. ఇది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అని ఇవ్వడం జరిగింది. Office of the Collector and District Magistrate, Warangal, 9/7/2025 రోజు వచ్చినటువంటిది. ఆర్సీ నెంబర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, 2025. ఇక్కడ టు the tahsildar Warangal, Warangal తహసీల్దార్కు లెటర్ రూపంలో ఇవ్వడం జరిగింది. GPO గ్రామ పాలనా officers, Revenue Department, Warangal District. Recruitment for గ్రామ పాలనా ఆఫీసర్స్ అండ్ లైసెన్స్డ్ సర్వేయర్. గ్రామ పాలనా ఆఫీసర్తో పాటు లైసెన్స్డ్ సర్వేయర్లకు సంబంధించి ఎగ్జామినేషన్ షెడ్యూలు 27/7/2025 రోజు షెడ్యూల్ చేసిండ్రు. ఈ షెడ్యూల్కి సంబంధించింది ఇది. అది ఆ రోజు సండే అవుతుంది. ఇక్కడ పూర్తి వివరాలు చూస్తే ఇక్కడ, I invite attention to the reference cited, wherein the Chief Commissioner of Land Administration, Telangana, Hyderabad has informed that the examination for the post of GPO and licensed surveyor in Revenue Department is scheduled 27/7/2025 ఆదివారం రోజు జీపీఓకి సంబంధించి లైసెన్స్డ్ సర్వేయర్లకు సంబంధించిన ఎగ్జామ్కి సంబంధించి షెడ్యూల్ చేయడం జరిగింది. వెన్యూను, ఎక్కడైతే ఎగ్జామ్ కండక్ట్ చేయగలమో ఆ వెన్యూను కనుగొని రిపోర్ట్ చేయాలని ఇక్కడ డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్, డిఆర్ఓ నుంచి తహసీల్దార్లకు లెటర్ రూపంలో ఇవ్వడం జరిగింది. It is requested to identify the venues of examination conducted for GPO and licensed surveyor and submit report to the office immediately. Please treat this as most urgent అని ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఈ నెల 27వ తారీఖు రోజు జీపీఓలకు, లైసెన్స్డ్ సర్వేయర్లకు మళ్ళోసారి ఎగ్జామ్ పెట్టనున్నారు. ఇది ఎవరికి పెడతారంటే, ఎవరైతే మొన్న ఎగ్జామ్ రాసి క్వాలిఫై కాని విఆర్ఓ, విఆర్ఏలు ఉన్నారు కదా, ఆప్షన్స్ ఇచ్చి కూడా మేబీ వాళ్ళకి పెట్టవచ్చని నేను అనుకుంటున్నా. వాళ్ళకే పెడతారు కూడా. వాళ్ళ నుంచి ఇంకెవరైనా క్వాలిఫై అయితే తీసుకొని మిగతావి మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ రూపంలో నింపడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి జీపీఓకి సంబంధించి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.